ఇప్పుడు మా అమ్మ ఆయన కూడా పట్టేసుకున్నారు ఫ్రెండ్స్.
Video video video.
కాబోయే క్రికెటర్ టైగర్ మాయ ఎంతైనా మంచి చేద్దాం బాగుంటాయి కూడా వస్తుందని తీర్థానికి.
Kakinada Chinnoduu.
Hi hi bro, హాయ్, నేను మీ కాకినాడ చిన్నాని.
Hi bro, నేను ఫాలో అవుతా.
అందరూ ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంతకీ ఇవాళ మ్యాటర్ ఏంటంటే, వ్లాగ్ చేసి చాలా రోజులు అయింది కదా, అందుకే ఇవాళ ఒక మంచి వ్లాగ్ అయితే చేస్తున్నాను. అందరూ ఎందాక మిస్ కాకుండా చూడండి. ఇవాళ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక తీర్థం అయితే జరుగుతుంది, అది చాలా ఫేమస్. అక్కడికి నేనైతే వెళ్తున్నాను. మనతో పాటు ఎవరెవరు ఉన్నారంటే, మనతో పాటు మన టైగర్ మాయ కూడా ఉన్నాడు, కాబోయే క్రికెటర్ టైగర్ మాయ.
క్రికెటర్ అవుదాం అనుకుంటున్నాను రా.
అయిపోమాయా నీకన్నా ఏంటి?
వెటరన్ క్రికెటర్, వెటరన్స్ ఆడతారా?
ఇప్పుడు గుడ్డోళ్ళు గట్టా ఆడుతున్నారు చూడు క్రికెట్, మన వరల్డ్ కప్ గెలిచారు, అందులో ఏమన్నా ప్లేస్ ఉంటుందేమో. కళ్ళజోడు కూడా గుడ్డోడు కళ్ళజోడు లాగే ఉంది కదా.
మాట్లాడతాను మాయ, బషీర్ని నేను మాట్లాడతాను.
మాట్లాడి నన్ను క్రికెటర్ చేసేయండి.
ఓకే మాయ, ఒక మంచి షార్ట్ ఆడు మాయ చూద్దాం.
ఏం ఆడమంటావు? కవర్ డ్రైవా?
హెలికాప్టర్ షాట్ ఆడు మాయ. ఓ
ఏ పట్టేస్తా ఇప్పుడు లేనిపోయింది.
పట్టేసింది.
ఇంకా
పదా పద వెళ్దాం. స్కూల్ ఎగ్గొట్టేసావు, ఇంకేముంది?
ఆప్టే చెప్పు.
హాఫ్ డే వెళ్ళాను కదా మాయా.
హాఫ్ డే అలా ఉందిరా నీకు. మొన్నటిదాకా సంక్రాంతి సెలవులు ఎగదొబ్బావు, ఈ రోజు ఎగ్గొట్టేసావు. మీ నాన్న అలా తయారు చేస్తున్నాడు రా నిన్ను.
ఇంకా టై ఓకే, ఇంకా మన టైగర్ మాయతో పాటు
ఇప్పుడు మీ నాన్న అన్నాడు, నన్ను ఎందుకు చూపిస్తావు?
ఇంకా మన మెయిన్ క్యారెక్టర్ అయిన బషీర్ అన్న కూడా వస్తున్నాడు మాతో. అమ్మమ్మ ఇంటికి రాగానే చూసారా ప్లేట్లో ఎన్ని ఐటమ్స్ పెట్టేసిందో. బూరి, గారి, బొబ్బరి గారంటే ఇది, ఇంకా తీపి గారెలు కూడా పెట్టేసింది. ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేద్దాం. చాలా బాగుంది, బూరి కూడా చాలా బాగుంది. అమ్మమ్మ చేసింది కాబట్టి అన్ని ఐటమ్స్ బాగానే ఉంటాయి. అన్ని తినేసాక ఇంకా డైరెక్ట్గా తీర్థానికి వెళ్ళిపోదాం. అన్ని పెట్టాక కూడా మళ్ళీ లెగ్ పీసులు కూడా చేసిందంట. చూసారా మా కోసం ఎంత కష్టపడిందో. టేస్ట్ అయితే మంచిగా రోస్ట్ అయ్యి టేస్ట్ సూపర్ ఉంది, బాగుంది. ఎంతైనా అమ్మమ్మ చేద్దాంటగా బాగుంటాయి. గమ్మ ఎన్ని చేసేస్తాం మా కోసం.
నా బంగారు కుండ అత్త చెయ్యొద్దా?
ఈ అమ్మమ్మలు అయితే తీర్థానికి డబ్బులు అయితే ఇచ్చింది. మొత్తం నాకైతే థౌజండ్ రూపీస్ అయితే ఇచ్చింది. ఇప్పుడు వెళ్ళి నేనైతే ఫుల్గా నాకు కావాల్సిన బొమ్మలన్నీ కొనేసుకుంటాను. ఇంక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, చాలు. ఇక్కడే అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఈ గుడి కూడా చాలా ఫేమస్, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. ఈ గుడి చాలా ఫేమస్, లోపల కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం తీర్థానికి వెళ్ళిపోదాం. Twelve thirty, twelve eleven thirty, twelve కల్లా ఇక్కడైతే ఫైర్ క్రాకర్స్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం అన్ని ఆ షాపులే ఉంటాయి, ఫైర్ క్రాకర్స్ షాప్సే. చాలా బాగా ఉంటుంది ముందుకాలపు అయితే. అవి కూడా చూసి లాస్ట్ కాకినాడ వెళ్ళిపోదాం. ఇదే రాయవరం బస్ స్టాండ్. ఇక్కడికి ఎప్పుడు మేము రాయవరం వచ్చినా ఇక్కడే దిగుతాం, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాం, పెద్ద దూరమేం కాదు. రాయవరంలో ఈ మోహన్ కృష్ణ సూపర్ బజార్ లో అన్ని ఐటెంలు దొరికేస్తాయి మనకి ఏం కావాల్సిన.
ఈ ఊర్లో వాళ్ళకి ఇది ఒక మినీ డిమార్ట్ లాంటిది. ఎంట్రన్స్ ఇక్కడ నుంచే మన తీర్థం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఫుల్ గా సెక్యూరిటీ కూడా ఉంది ఎక్కడ మొత్తం సేఫ్టీ కోసం. ఇక్కడ లైటింగ్ సెటప్ కనబడుతుంది కదా, అక్కడ నుంచి మన తీర్థం అయితే ఆల్మోస్ట్ ఇంక స్టార్ట్ అయిపోతుంది. మన మాయకి ఇక్కడ మా చుట్టాల ఇంటికి వస్తే ఇక్కడ మాయకి కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నారు.
ఓకే, కేక్ అరేంజ్ చేసిన వాళ్ళు ఎవరండి?
ఇంకా మీకు ఇష్టమైంది ఇంకోటి చేశాను.
కొత్త పెళ్లి కొడుకు వస్తాడు చూడు, అలా ఉన్నాయి మర్యాదలు.
ఇప్పుడే స్లో స్లోగా జనాలు అయితే స్టార్ట్ అయిపోయారు. ఆల్మోస్ట్ తీర్థం లోపలికి వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ అన్ని షాపులు స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడైతే పూల కుండీలు అన్ని చాలా ఉన్నాయి. మాయా ఎక్కడికి వెళ్ళిపోతావు మాయా? ఇప్పుడైతే మనం వేద్దాము, పత్తలు అయితే వేసేద్దాం. ఆల్మోస్ట్ పడింది.
వీడియో వీడియో వీడియో
పడింది మాయా, పడింది అక్క, పడింది కదా మాయా. ఇచ్చుకోలేదు ఏంటి మాయా?
అయిపోయింది లాస్ట్. ఇడికి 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 ఇప్పుడే మన సబ్స్క్రైబర్స్ కనబడ్డారు, ఫోటో తీసుకుంటున్నారు.
ఏంటక్క నా నంబర్ ఏంట మాయా?
పోయినట్టే పద.
గోండి లైటింగ్ సెటప్ చూసారా ఎంత బాగుందో. బాబా బాబా బా మన టైగర్ my fans అయితే కనబడ్డారు, ఫోటోలు తీసుకుంటున్నారు.
నీకు ఎలా ఉందండి?
ఇప్పుడే సబ్స్క్రైబర్స్ అయితే కనబడ్డారు. వాళ్ళు అలా ఫోటో చిన్నోడా చిన్నోడా నువ్వే కదా అని మన దగ్గరకు వచ్చి ఫోటో తీసుకున్నప్పుడు ఉండే ఫీలింగ్ భలే ఉంటది. అంగోండి దగ్గరికి వచ్చాం, ఎంత బాగుందో లైటింగ్ సెటప్. ఒక నిజంగా ఒక త్రీ డి లోపలికి వెళ్తున్నట్టే ఉంది. మా అమ్మకి పోలమ్మ తీర్థం అంటే చాలా ఇష్టం. ఇంకోండి ఇక్కడైతే రికార్డింగ్ డ్యాన్సులు, ఫుల్ డ్యాన్సులు, మ్యూజిక్ సెటప్ అన్నీ ఉంటాయి. మీకు ఇక్కడ కింద ఈ సౌండ్ బార్లు చేస్తుంటే అర్థమైపోయి ఉంటది. ఇంకోండి ఫుల్ సెటప్ రెడీగా ఉంది నైట్ కి. సారీ ఆ బొమ్మని ఏమంటారు చెప్పండి? అది కుక్క, పిల్ల, నక్క ఏంటి దాన్ని ఏమంటారు? మీరే కామెంట్ లో కామెంట్ చేసేయండి. చూసారా పెద్ద పెద్ద పాములు తెచ్చారు. అయ్యి బాబు రక్త పింజరు, పాపం రక్త పింజర్లు బుస్ కొట్టకుండా నోటిని కుట్టేశారు. చూసారా ఎలా పట్టేసుకున్నారు మా బషీర్ అన్నని. బషీర్ అన్నని పట్టేసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ ఆయన కూడా పట్టేసుకున్నారు ఫ్రెండ్స్. ఇదైతే భగవద్గీత, భగవద్గీతను కూడా పెట్టారు ఇక్కడ. ఎలా ఒక టెంట్ వేసి అందులోనే.
నమస్కారం అండి. మేము ట్రూత్ వివేకామృతం ఆధ్యాత్మిక సంస్థ వ్యవస్థాపకులు శ్రీ వివేకానంద గారి శిష్య బృందం. మేము ఈ సందర్భంలో అంటే పోలమ్మ తల్లి తీర్థం సందర్భంగా ఈ బుక్ స్టాల్ మేము ఏర్పాటు చేయడం జరిగింది. గురువు గారు శ్రీ వివేకానంద గారు ట్రూత్ వివేకామృతం సంస్థ ద్వారా ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇస్తారు. ఆయన చక్కని భగవద్గీతను, పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీతను కూడా సంపూర్ణంగా భాష్యం రచించి మనందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. ఆ పుస్తకాలలో శ్రీకృష్ణుడు మన విలువ గురించి తెలియచేశారు. ఆ విలువని గురువు ఎక్స్ప్లెయిన్ చేసి మనకి మన యొక్క విశిష్టతను తెలియజేస్తారు. ఆ మాండుక్యోపనిషత్తుకు ఈ మధ్య భాష్యం రచించారు. మాండుక్యోపనిషత్తులో మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన గమ్యం ఏమిటి, మన జీవితంలో ఏం సాధించాలి, ఈ విషయాలు స్పష్టంగా విశదీకరించారు గురువు గారు. ఈ పోలం తల్లి జాతర సందర్భంలో, తీర్థం సందర్భంలో ట్రూత్ వివేకామృతం వివేకానంద గారి భాష్యం రచించిన పుస్తకాల యొక్క ప్రదర్శన బుక్ స్టాల్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. చక్కటి ఈ బుక్ స్టాల్ను మీరు సందర్శించినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ట్రూత్ వివేకామృతం ఆధ్యాత్మిక సంస్థ తరపున. Thank you.
Super concept uncle. మా అమ్మకి పోలమ్మ తీర్థం అంటే చాలా ఇష్టము. మా అమ్మ మా అమ్మ చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా ఈ తీర్థాన్ని మిస్ అవ్వలేదు. నా చిన్నప్పటి నుంచి కూడా వస్తున్నాను ఈ తీర్థానికి.
Kakinada Chinnoduu hi bro, నిన్ను ఫాలో అవుతా.
Hi hi bro.
వెనకాల వెళ్ళి మరి.
ఒకసారి బొమ్మ సెటప్ చూడండి, ఎంత బాగుందో, ఎంత క్యూట్ గా ఉందో కదా. రక్త పింజరు బుస్ కూడా వేస్తుంది. చూసారా ఫామ్ చూసారా ఎలా ఉందో. మా పోలమ్మ తల్లి తీర్థంలో అసలు లైటింగ్ సెటప్ లో అసలు మమ్మల్ని అయితే డిసప్పాయింట్ చేయరు. అసలు లైటింగ్ సెటప్ లో మమ్మల్ని డిసప్పాయింట్ చేయరు. అసలు తీర్థంలో ఏం లేకపోయినా అసలు లైటింగ్ సెటప్ తోనే మమ్మల్ని సాటిస్ఫై చేసేస్తారు. ఇప్పుడే మా డాడీ అయితే నాకు ఈ హార్ట్ బొమ్మ అయితే తీసుకుంటున్నారు. ఎంత రెడీ బొమ్మ?
ఒకటి థర్టీ అంట, రెండు అయితే ఫిఫ్టీ.
ఒక ఒకటి థర్టీ అంట, రెండు అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకోండి రెండు అయితే ఇచ్చారు మనకి. భలే ఉన్నాయి కదా బెలూన్స్. నువ్వు కొన్నావని తెలియదు మాయా నీకు, నీకోటి నాకోటి.
ఆరు బషీర్ అన్నీ కొన్నాడు, నాకు తెలీదు ఎందుకు. చిన్నపిల్లలు అంటారు, నువ్వు చిన్నపిల్లడివి, నాకెందుకు రయ్యి?
అరే రా రా,
వదిలితే వెళ్ళిపోతా గాల్లోకి.
ఒకటి ఇది ఒకటి వదులుదామా?
వదలనా?
వదిలి
అరే వద్దు, నువ్వు నువ్వు వదలదు, అప్పుడు వదలదు.
వెళ్ళిపోద్దా?
వెళ్ళిపోద్ది
మళ్ళీ దొరకదా? వెళ్ళిపోయిందిరా.
చెప్పాను, భలే వెళ్ళిపోయింది.
ఒరే అది తీసి కింద తీసుకొచ్చినోడికి లక్ష రూపాయలు ఇస్తాను రా చిన్నోడా. కింద తీసుకొస్తే లక్ష రూపాయలు ఇస్తాను.
పేలగొట్టు తీసుకురావాలా? పేలగొట్టు అయితే ఇక్కడ నుంచి డ్రోన్తో పంపించి పేలగొడద్దాం.
ఎలాగన్నా తీసుకురా, తీసుకురా.
చూసారా అయోధ్య సెటప్ ఎలా ఉందో, ఎంత బాగుందో చూసారా? ఎంత పెద్దగా ఎంత బాగుందో అయోధ్య సెటప్. అక్కడ చూసారా చాలా లైన్ ఉంది కదా, ఆ లైన్ లోపలికి వెళ్ళి నుంచున్నప్పటికి మనం ఫైర్ క్రాకర్స్ చూడలేము. అందుకే మనం అయితే తర్వాత వద్దాము. ఇప్పుడు అయితే మనం చూడడం చాలా కష్టం అయిపోద్ది. తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు కుదిరితే వెళ్దాం. ఇక్కడ ఏదో కోతి ఏదో చేపిస్తారంట.
భయం వేస్తుందిరా.
ఎలా పట్టుకుంది చూడ అమ్మాయిని.
భయం వేస్తుంది.
ఇదే మా అమ్మ చదువుకున్న high school. High school ground లోనే మొత్తం ఎగ్జిబిషన్ మొత్తం జరుగుతుంది. జనం చూడండి ఎంతమంది ఉన్నారో. అంగోండి ఎంత మంది ఉన్నారో.
సక్సెస్ఫుల్గా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఈ ఇయర్ జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, అందుకే సరిగ్గా వీడియో కూడా తీయలేకపోయాను. హోప్ నెక్స్ట్ టైం ఏదైనా సరిగ్గా మంచి వీడియో చేయడానికి ట్రై చేద్దాము. నేను తీర్థంలో అయితే మొత్తానికి ఒకే ఒక ఐటెం కొనుక్కున్నాను, అదే ఈ లేజరు. ఈ లేజర్లో మనకి చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకోండి ఈ లేజర్ ఇంకోండి ఎంత పైకి వెళ్తున్నా చూడండి. మళ్ళీ ఇది ఆ బిల్డింగ్ దాకా వేస్తుంది చూడండి. అంగోండి ఏది అంగోండి అక్కడ దాకా వెళ్తుంది, ఇంకా దూరం కూడా వెళ్తుంది కానీ చూడాలి. ఈ లేజర్కి అయితే టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు, కానీ యూజ్ ఏమన్నా ఉందంటే ఉంది కాదు లేదు కాదు, అలా ఉంది యావరేజ్. కానీ చాలా పైకి అయితే వెళ్తుంది. ఈ వ్లాగ్ని అయితే ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను మయా, ఉంటాను మరి. జై హింద్.